ఉంటారు ఎందుకంటే పక్కన జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరు ఉంటారు జాలరీ నవ్వుతే తప్పు జాలరీ ఏడుస్తే తప్పు జాలరీ ఒకరితో మాట్లాడితే తప్పు జాలరీ కూసుంటే తప్పు జాలరీ నిల్చుంటే తప్పు జాలరీ నవ్వుతే ఓవరా జాలరీ పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే బెస్ట్ నా కాన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటాను ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను లిరి టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ ని తీసుకొచ్చి మీరు ఎందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా మాట్లాడితే జాన్లీరికి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జాన్లీరికి రెండో పెళ్లి జాన్లీరికి రెండో పెళ్లి ఆడోళ్ళు మొగోళ్ళు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జాను లేని తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ లెఫ్ట్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకుని మంచుకుంటుంది పద్ధతి ఉంటుంది ఈ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ కి గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు నా కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అందుకని ఎక్కువ బాధ నాకు నాకుంది అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలని ఇవన్నిటికీ దూరం వెళ్ళి చచ్చిపోవాలనిపిస్తుంది నాకు నిజంగా లేకపోతే దీనివల్ల నేను ఖచ్చితంగా నిజంగా చచ్చిపోతే కారణం మీరే అవుతారు గుర్తుంది ఇంత టాపిక్స్ ఉన్నాయి నా మీద పడేందుకు మీకేమో కూడా నా శివన్ దగ్గరకు వచ్చి మైకులు పెట్టి ఎందుకు చచ్చిపోయింది తెలుసా ఎందుకు చచ్చిపోయింది అని చెప్తారు మీరు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచి చెడ ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక మాట కూడా కానీ ఈ రోజు అర్థం మాటలు ఆడుతున్నాడు సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నేను ఎందుకు వెళ్ళి చచ్చిపోతారు ధైర్యంగా బతకాలని నేను చాలా మంది చెప్పిన కానీ వాళ్ళు చచ్చిపోయింది వాళ్ళ బాధల కోసం కాదు వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక నాకు ఈ రోజు అనిపిస్తుంది కోపిక నశించింది చూసి చూసి వీడియో కి వాయిస్ పెట్టడం మీ అమ్మ తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడితే అర్థం అవుతుంది బాధ నేను మాట్లాడలేదు కన్నా గోపిక నశించింది నాకు బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో లో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటది ఒక అమ్మాయి జీవితంతో ఎందుకు కొడుకు మంచి చదువుకొని మంచి పైసల్లో చూడలేదేమో నేను చూడలే నాకు అర్థమైతుంది మధ్యలో పోతా ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు ఇది కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మానే తప్పు నా తమ్ముడు అని మాట్లాడుతూ తప్పు ఎవరు వాడికి లింకులేస్తారు చాలా మంది చానక్యని చూసి నేర్చుకోవాలి చానక్య లాగా ధైర్యంగా ఉండాలని చాలా మంది ఉంటారు కానీ ఈ రోజు నా కోపిక నశించింది ఎత్తున బాధ చెప్పుకోవడం అర్థం కావట్లేదు నాకు జానులే జలే కొంచెం మంచి కూడా ఉంది కదా మంచి పెట్టచ్చు కదా అన్నయ్యతో మాట్లాడిన అక్కతో మాట్లాడినా చెల్లతో మాట్లాడినా ఎందుకు నాకు ఇది నేను నవ్వినా నేను కూర్చుని రాజులయ్యో నరకం నరకం అనిపిస్తుంది నాకు తప్పు మీరు చేసేది చాలా తప్పు రైట్ విన్నారు కదా ఈ విధంగా ఒక సంచలనమైన వీడియోని పోస్ట్ చేసింది అయితే ఆ వీడియోలో తను ఇక ఓపిక నశించింది నేను బతకలేను నా లైఫ్ని నా పర్సనల్ లైఫ్ని బజార్కి ఇచ్చారని చెప్తూ తను ఒక వీడియో పోస్ట్ చేసింది అయితే ఆ వీడియోని మరొకసారి చూద్దాం అందరికీ నమస్తే ఉంటారు ఎందుకంటే పక్కన జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు మంచిగానే ఉంటారు జాలరీ నవ్వుతే తప్పు జాలరీ ఏడుస్తే తప్పు జాలరీ ఒకరితో మాట్లాడితే తప్పు జాలరీ కూసుంటే తప్పు జాలరీ నిల్చుంటే తప్పు చాలిరి నవ్వుతే ఓవరా జాలరీ పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే కెమెరా ఒకలా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా ఎంత సరే టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా మాట్లాడితే జాన్లీరికి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జాన్లీరికి రెండో పెళ్లి జాన్లీరికి రెండో పెళ్లి ఆడోళ్ళు మొగళ్ళు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జాను లేని తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా నాకు నా టాపిక్ నా పర్సనల్ లైఫ్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకుని మంచుకుంటుంది పద్ధతి ఉంటుంది టీ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ కి గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు నా కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకన్నా ఎక్కువ బాధ నాకు ఉంది ఫస్ట్ అనిపిస్తుంది నాకు